హలో అందరికీ, this is Neeraja. Welcome back to my channel Germany lo telugu ammai. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఇవాళ వచ్చేసి సాటర్డే, మా ఫ్రెండ్స్ని లంచ్కి ఇన్వైట్ చేసామన్నమాట. అండ్ టైం వచ్చేసి 12 అవుతుంది. సో వచ్చే టైం అవుతుంది. వంట మొత్తం అయిపోయింది. 1.5 hour 2 అవర్స్లో కుక్ చేసాం నేను అత్తయ్య కలిసి. మటన్ కర్రీ, ఇంకా లివర్ ఫ్రై, బగారా రైస్, సాంబార్, ఇంకా పిల్లలకి ఫిష్ ఫిలెట్స్ పెడుతున్నాం అనమాట, అంటే ఫిష్ నగ్గెట్స్ లాగా. సో అది ఇవాళ మా లంచ్ స్పెషల్. అండ్ పిల్లలు వచ్చిన తర్వాత సంస్కృతి is waiting since yesterday. నిన్న చెప్పామన్నమాట, రేపు హీరా అక్క, అన్ను అన్న, ఇష్యూ అన్న, అక్ష వాళ్ళు వస్తున్నారని చెప్పామన్నమాట. పొద్దున్న లేవగానే ఇవాళ సామ్స్టాక్ కదా, సామ్స్టాక్ కదా, ఇంకా రాలేదేంటి హీరా అక్క, హన్ను అన్న, ఇష్యూ అన్న అని అడుగుతుంది. సో అసలు రెడీ అయింది వాళ్ళు వస్తున్నారని చెప్పి మేకప్ కూడా వేసుకుంది అసలు. సో దొంగ మొకంది. నేను కాటుక పెట్టుకుంటుంటే కొంచెం నాకు కూడా కాటుక పెట్టమని చెప్పి, నేను దువ్వుకుంటుంటే నాకు దువ్వమని చెప్పి, బొట్టు పెట్టమని చెప్పి, నేను రెడ్ కలర్ లిప్స్టిక్ వేసుకుంటే నాకు రెడ్ కలర్ లిప్స్టిక్ కావాలని చెప్పి, అసలు నాకు పోటీ వస్తుందండి ఈ మధ్య. అసలు అది నేను దాన్ని తప్పించుకొని బెడ్రూమ్లో డోర్ వేసుకొని రెడీ అవ్వాల్సి వస్తుందన్నమాట. లేకపోతేనా అసలు వేగనివ్వట్లేదు నన్ను. అండ్ దానికి ఇష్టం వచ్చిన డ్రెస్ సెలెక్ట్ చేసుకొని మరీ వేసుకుంది, ఎల్లో కలర్ డ్రెస్ అని చెప్పి. సో ఇదంతా పక్కన పెడితే ఇవాళ వ్లాగ్ ఏంటంటే, సో మా సాటర్డే మేము డే ఎలా స్పెండ్ చేస్తామో మా ఫ్రెండ్స్ అండ్ మేము కలిసి, అండ్ పిల్లలు ఎలా స్పెండ్ చేస్తారో నేను మీతో ఒక చిన్న వ్లాగ్ రూపంలో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మా చిన్న మేడం గారిని కూడా చూపిస్తాను నేను ఎలా రెడీ అయిందని చెప్పి. ఏంటి ఏ వాటర్ బాటిల్ అమ్మా? నాకు తెలియదే. మరి సర్లే కానీ అందరికీ హాయ్ చెప్పు. నా డ్రెస్, నీ డ్రెస్ బాగుందా అని అడుగు మరి. బొట్టు కూడా బాగుంది. ఇంకా ఏమేమి పెట్టుకునే వాళ్ళు చెప్పు.
లిప్స్టిక్ పెట్టుకున్నా.
ఇంకా ఏం పెట్టుకున్నావు?
ఇంకా లిప్ కూడా పెట్టుకున్నా.
ఎల్లో లిప్ బామ్ కాదు అది, ఎల్లో, అది దాని మూత ఎల్లో కలర్లో ఉంటుంది అనమాట, దానికి అందుకే ఎల్లో లిప్ బామ్ అని పేరు పెట్టింది. అండ్ సంస్కృతి మూతి నిండా ఒక ర్యాష్ లాగా అయింది చూసారా మూతి చుట్టూ. అదేంటంటే ఇక్కడ దీనికి వింటర్ చెప్పాను కదా మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను, వీళ్ళకి కొంచెం స్కిన్ ఎలర్జీ ఉంది అని చెప్పి. అండ్ డ్రై స్కిన్, బేసిక్గా skin allergy in the sense eczema అనమాట, ఎజెమా. సో వీళ్ళకి ఏంటంటే డ్రై స్కిన్ ఉంది. ఇప్పుడు నా లిప్స్ కొంచెం రెడ్గా కనిపిస్తున్నాయి, దానికి కనిపించట్లేదుగా, అందుకే చూస్తుంది అనమాట. అటు చూడు, వీడియోకి వెళ్ళి చూడు, రాకాసి దగ్గర రా. సో దానివల్ల
అద్దాల దగ్గర పోయి నేను ఎక్కడో పోయింది, రవీంద్ర అంటే వెళ్ళిందేమో అనుకున్నా.
లేదు, నువ్వే రాకాసి, నేను కాదు.
రాకసి.
నువ్వే.
నువ్వే లాకసి.
నేను కాదు, నువ్వే.
నువ్వే అమ్మో లాకసి.
అమ్మో రాకాసి, నేను కాదు, నువ్వే.
నువ్వే లాకసి.
నువ్వే.
నువ్వే లాకసి.
నువ్వే.
లిప్స్టిక్ వేసుకుందామా?
అవును, దాని మనసంతా ఇప్పుడు నా లిప్స్టిక్ మీదే ఉంది. దానికి వేసినట్టు యాక్షన్ చేశానమాట. ఇంకా అందుకని నాకేంటి ఇంకా వేసింది కానీ పింక్ కలర్లో లేవు, మా అమ్మాయి పింక్ కలర్లో ఉన్నాయి ఏంటా అని చూస్తుంది అనమాట.
ఇంకా ఉంది.
సో అండ్ ఇంకోటి ఏంటంటే ర్యాష్ గురించి మాట్లాడుతున్నాను కదా, కిండర్ గార్డెన్కి వెళ్తుంది మా గార్డెన్లో కింద పడింది లాస్ట్ టైం. మన జారుడు బల్ల ఉంటుంది కదా, ఇక్కడ రుచ్చే అంటారు దాన్ని. సో అది ఎక్కి పైనుంచి కింద పడింది అనమాట. దానివల్ల ఏంటంటే ఇక్కడ ముక్కు దగ్గర అవి చూపు, నీ దెబ్బ చూపిద్దాం. ఇక్కడ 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 అక్కడ ముక్కు దగ్గర చూసారా, చాలా పెద్ద దెబ్బ తగిలింది. అండ్ ఇదంతా డ్రై స్కిన్ అనమాట, బాగా వీళ్ళది డ్రై స్కిన్, ధృవాంశితన సంస్కృతి ఇది బేసిక్గా. సో దానివల్ల అందుకే అట్లా అయిపోయినాయి. ఇంకా ఒక 1 వీక్ 4-5 డేస్ అయితే సెట్ అయిపోతుంది. సరే, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. చెప్పు, నువ్వు కూడా చెప్పు.
చూసండి.
బాయ్.
బాయ్.
ఇవాళ చెప్పు, ఇవాళ అన్ను అన్న ఎవరెవరు వస్తున్నారు చెప్పు మన ఇంటికి.
ఇవాళ అన్న
ఇంకా
ఇంకా అయ్యక్క
ఇంకా ఎవరు వస్తున్నారు?
ఇంకా అన్నయ్య రావు ఇంకా వస్తున్నా ఇంకా అయ్యక్క
అన్నయ్య, ఇంకా ఇంకా హీరక్క, ఇంకా చెల్లి రావట్లేదా మరి?
ఇంకా చీర రాకలేదు.
లేదు, చెల్లి కూడా వస్తుంది, అక్ష చెల్లి కూడా. ఇంకా మరి అత్త మామ ఎవరు వస్తున్నారు? అత్త వాళ్ళు
అత్త మామకి వెళ్ళొద్దు, ఇంకా మామకి వెళ్ళమ్మ.
వెంకట్ మామకి వెళ్దామా? వెంకట్ మామ వాళ్ళు కూడా వస్తున్నారు. మనం వెళ్ళట్లేదు, వాళ్ళే వస్తున్నారు.
వెళ్ళొద్దు ప్లీజ్, వెళ్ళట్లేదు.
వెళ్ళట్లేదు, వాళ్ళే వస్తున్నారు. సరే, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
మళ్ళీ చూసండి
ఏంటి?
చూసండి.
చూసేయండి అంటుంది. సరే, బ్లాగ్ చూసేయండి, బాయ్. మా అత్తయ్య కూడా రెడీ అయింది ఆల్రెడీ. ధృవాంష్ని పడుకోబెట్టింది అనమాట, ఉయ్యాల్లో వేస్తే పడుకున్నాడు.
పక్కు పెట్టదు.
సరే మరైతే బాయ్.
బాయ్.
ఇవాళ మా ఇంట్లో లంచ్ వచ్చేసి లివర్ ఫ్రై, ఇంకా మటన్ కర్రీ, ఇంకా సాంబార్, ఇంకా ఇది కూడా మటన్ కర్రీ పిల్లలకి, అంటే మా ఫ్రెండ్స్ పిల్లలు వాళ్ళ పిల్లలకు స్పైసీ ఎక్కువ పడుతుంది అనమాట. సో వాళ్ళకి.
అవన్నీ పోయినాయి. అందరు కిడ్స్ వెళ్ళిపోతారు. ఇంకో అక్షయతో ఒకటే కిడ్ ఉంటాడు. అక్ష కూడా మేము ఒక 6 to 1 year పెద్దది అనుకుంటా.
Aksha,
అయితే వాళ్ళు ఏంటంటే అంతా క్లీనప్ చేసుకోవాలి కదా టీచర్స్. సో అక్ష వాళ్ళు ఎంబడి తిరిగితే వాళ్ళంతా క్లీనప్ చేసుకుంటారు అనమాట. సో వాళ్ళకి 1 అవర్ సేవ్ కదా.
ధృవాంష్ నువ్వు కూడా, ధృవాంష్, ధృవాంష్, ఇషు నువ్వు కూడా ఇట్రా.
నేనైతే ఇది.
చెయ్యి చెయ్యి ఈయన అల్లారు పిల్లి తిరుగుతున్నాడు. అదే ఎవరు? ఆహా ఆహా, సంస్కృతి ఇక్కడ చూడు. ఇటు తిరగండి, ఇటు తిరగండి. ఇషు ఇషు, హీరా హీరా ఇటు తిరుగురా. సంస్కృతి ఇక్కడికి రావే. అక్ష లేచింది అప్పుడే. ధ్రువ అన్ను ఏం రాస్తున్నారా?
ఈమెకి ఇండియన్ నుంచి Classes start చేశారు.
Ich heiße Vihan. Ich bin in Grundschule. Ich bin zweite Klasse, ne? Und ich bin 8 Jahre alt. Und mein Bruder ist 6 Jahre alt. Und meine Papa ist 37 Jahre alt. Und meine Mama ist 33 Jahre alt. Meine Bruder ist erste Klasse. Im erste Klasse, ne? Ich kann Schreich, ఇదేంటి?
Schreibschrift.
Schreibschrift, okay, schreiben, okay, బాగుంది.
ఇంకొంచెం
వెరీ గుడ్. సంస్కృతి ఫోగలంట.
My God.
Frock వేసిందంట. ఆహా, ఇది ఎప్పుడు ఫ్రాక్ వేసిందంట. నెక్స్ట్
బాగా నేర్పిస్తున్నారు. చెప్తావా మీరు చెప్పరన్నావు కదా, కొన్ని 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 ముందే చెప్తారు.
కిన్ కిన్
కుకింగ్ సెట్ వేసావా?
వాళ్ళ ఇంటికి వాళ్ళు హింట్ ఇచ్చిండు కదా,
కుకీ చేస్తే
ఇంకా
మేము ఏదైతే రీడింగ్ చేయమని చెప్తామో అదే
తీరా
చికెన్
ఇస్తామని. ఓకే తీరా ఆ
చికెనా?
చికెన్
ప్లేట్ తీసి డైనింగ్ టేబుల్ మీద పెట్టు.
ఇంకా
ధృవాంశ్ తొక్కుతాడు తల్లి, ప్లీజ్. డైనింగ్ టేబుల్ మీద పెట్టేసి తీరా ధృవాంశ్ తొక్కుతాడు, అది తీయాలి ఫాస్ట్.
నేను తీస్తాలే.
రెండు సార్లు మిస్ అయింది.
అది తీసి అక్కడ పెట్టు.
అదిగో ఇష్యూ తీస్తున్నాడు నీ ప్లేట్.
ధృవాంశులు. నెక్స్ట్ నెక్స్ట్
ఇంకా
ఇక్కడ పెట్టు, కూర్చొని
ఏంటది?
ఇప్పుడు 2 బైట్స్ ఉన్నాయి.
ఉంగరం గీస్తున్నావా? అబ్బో, ఇదంటే ఉంగరం అంట. ఇంకా
ఆంటీ పెడితే తినాలి, ఆంటీ పెడితే తినాలి.
అదేంటి?
చారేనా? చారే.
సైకిలా? సర్కిలా? ఇది సర్కిల్. ఇంకా అది చిన్న సర్కిలా? ఇంకా
అట్లా వేస్టేజ్ ఫుడ్. ఇంకో బయట కొంచెం అయినాక పెడతా బయట.
ఫోన్
ఫోనా? చల్లగుందా? చాలా ఉంగరాలా? ఉంగరాలు గీస్తుందంట.
ఒకటి నాకు ఇస్తావా సంస్కృతి?
అత్త కంటిస్తావా ఒకటి?
ఒక రింగ్ ఇస్తావా నాకు? ఒక ఉంగరం. నా చేతిలో ఒక్కటి కూడా లేదు.
లేదా?
ఒకటి ఇస్తావా నాకు?
అది కూడా ఉంగరమే.
నాకు అందుకే కావాలి, నచ్చింది నాకు.
సరే చెట్టు గీవా? చెట్టు గీవా?
ఈ ఏజ్లో ముద్దు అనిపిస్తుంది
అవును,
ఆ వర్డ్స్ కూడా చెప్పా కదా, రింగ్ అంటున్నాం మనం, ఆమె ఉంగరం అంటుంది.
ఉంగరం.
అన్ని తెలుగు వర్డ్స్.
మనం కూడా అంత కంప్లీట్
చెట్టు.
అలవాటు అయిపోయింది అట్లా.
చెట్టు చెట్టు అంట చలి పెడుతుందంట చెట్టుకి. సరే సంస్కృతి, వింటర్లో చెట్టుకు ఆకులు ఎందుకు లేవు చెప్పు? ఎందుకు లేవు వింటర్లో చలి?
సాంగ్ కావాలా?
ఆకులు లేవా చెట్టుకంట?
లేవు.
ఎందుకు లేవు?
రాలిపోయాయి.
దీనికి ఉన్నాయి ఆకులు.
ఉన్నాయి ఆకులు, బయట చెట్టుకు లేవు తల్లి.
బ్లూమెన్ ఉంది.
కూడా ఉంది. బ్లూమెన్ ఏమంటారు తెలుగులో? పువ్వా?
బ్లూమెన్ ఏమంటారు తెలుగులో?
పువ్వే.
పువ్వే. అక్క దగ్గర వచ్చి కూర్చున్నావు నువ్వు. అక్క ఏం చేస్తుంది? ఇష్ హైజే హీరా. సంస్కృతి విహైస్తూ, సంస్కృతి అని విహైస్తూ అంటున్నా. విహైస్తూ విహైస్తూ చెప్పు. చెట్టేలే. చెట్టుకు ఆకులు ఉన్నాయి కానీ చెప్పు విహైస్తూ.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. అండ్ మీరు మార్నింగ్ నుంచి వీడియో చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను మీకు ఏం చూపించబోతున్నానంటే, మేము చాలా రోజుల క్రితం ఒక షాపింగ్ అని వెళ్ళామన్నమాట. మేము ఇండియా నుంచి వచ్చిన కొత్తలో. అండ్ ఆ వీడియో కూడా రిలీజ్ చేశాను. అత్తయ్యని ఫస్ట్ టైం షాపింగ్ మాల్కి తీసుకెళ్ళి, అంటే ఒకదానికోసం అని వెళ్తే అందరికీ షాపింగ్ అయిపోయింది, చాలా బిల్ అయిందని చెప్పి చెప్పాను కదా. ఆ వీడియోలో వెళ్ళాం కదా షాపింగ్కి, అప్పుడు తీసుకున్న థింగ్స్ అనమాట ఇవన్నీ. ఎప్పుడు చూపిద్దామన్నా మేము ఏమేమి తీసుకుందాము అని చెప్పి అసలు కుదరట్లేదు పిల్లలతో. అంటే ఇలా కూర్చొని వీడియో తీయడం చాలా కష్టం అనమాట. నేను అందుకే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేయకపోవడానికి కూడా రీజన్ ఇదే అనమాట. ఇప్పుడు పిల్లలతో ఏంటంటే నాకు వ్లాగింగ్ అనేది చాలా ఈజీగా ఉంది. ఇప్పుడు నేను ఇన్ఫర్మేటివ్ వీడియోస్ తీయాలంటే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయాలి. గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ అనేది నా మైండ్లో పీస్ఫుల్గా ఏ ఆలోచన లేకుండా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు పిల్లలతో ఉన్న ఆలోచనలతో ఈ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి గుర్తుపెట్టుకోవడం అనేది చాలా కష్టం. ఎందుకంటే నేను ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను కదా, నా మైండ్ అంతా ఒక పక్క ధృవాంశ్ నిద్రపోతున్నాడు, ఎప్పుడు లేస్తాడో ఎప్పుడు లేస్తాడో, లేస్తే ఏడుస్తాడు ఖచ్చితంగా, ఈ వీడియో మళ్ళీ బ్రేక్ అయిపోయింది. <laughs> సో నాకేంటంటే వెనకాల ఎప్పుడు పుషింగ్ ఉంటుంది అనమాట పిల్లల దగ్గర నుంచి. సో అందుకనే నేను ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేయకపోవడానికి కూడా కారణం అదే. నాకు చాలామంది ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు పెడుతున్నారు, ఎందుకు ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేయట్లేదు, మీ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చాలా బాగుండేవి, చేయండి అని చెప్పి. బట్ సారీ అండి, నాకైతే ఇప్పట్లో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేస్తాను అని అయితే నమ్మకం లేదు నాకు పిల్లలతో. ప్రస్తుతానికైతే నాకు వ్లాగింగ్ అనేది ఈజీగా ఉందన్నమాట, అందుకే దాన్నే ఫాలో అవుతున్నాను. సో మేబీ వాళ్ళు కొంచెం పెద్ద అయిన తర్వాత కొంచెం సహకరిస్తే మేబీ అప్పుడు చేస్తానేమో మళ్ళీ ఇన్ఫర్మేటివ్ వీడియోస్. అండ్ ప్రస్తుతానికైతే మేము చాలా రోజుల క్రితం షాపింగ్కి వెళ్ళినప్పుడు కొన్న థింగ్స్ అన్నీ నేను మీకు చూపించబోతున్నాను అనమాట. ఇంకా చాలా ఓపెన్ చేయలేదు, కొన్ని అయితే ఓపెన్ చేసి పెట్టాము. అండ్ అందరికీ తీసుకున్నాం, పిల్లలకి, నాకు, రవీంద్రకి, అత్తయ్యకి. అందులో ఫస్ట్ థింగ్ ఏంటంటే రవీంద్ర షూస్ అనమాట. ఇంకా షూస్ ఓపెన్ కూడా చేయలేదు తను. 2 పేర్స్ తీసుకున్నాడు యాక్చువల్గా. రవీంద్ర ఒక పేరు వేసుకుని ఇప్పుడు బయటికి వెళ్ళాడు. అండ్ ఇంకొక పేరు ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. ఇవి వచ్చేసి ఇవి షూస్. అండ్ మా కాస్ట్ దాదాపు ఇది 69 యూరోస్ అంత పడ్డాయి. ఆఫర్లో ఉండగా, ఆఫర్ పెట్టిన తర్వాత 69 యూరోస్ పడ్డాయి అనమాట. అండ్ ఇవి వచ్చేసి ప్యూమా బ్రాండ్, చాలా బాగున్నాయి వేసుకున్న తర్వాత. సో రవీంద్రకి ఇది ఒక బ్రాండ్, ఇది ఒకటి తీసుకున్నాం, ఇది ఒక పేరు షూస్. అండ్ అండ్ ఇవి వచ్చేసి ఇది కూడా రవీంద్రదే. తనకి సేమ్ మళ్ళీ ప్యూమాలోనే ఒకటి పుల్లోవర్ తీసుకున్నాడు తను. ఇంకా ఇది కూడా ఓపెన్ చేయాల, చాలా రోజులు అవుతుందిలే కానీ ఇంకా కొన్ని అసలు ఓపెన్ చేయకుండా అట్లనే ఉండిపోయినాయి అనమాట. అది కూడా రవీంద్రదే. అండ్ ఇది సంస్కృతికి నేను ఆర్డర్ చేసిన క్యాప్. ఇది డిఎంలో తీసుకున్నాం. ఇంతకుముందు అవి మీకు చూపించిన ఏమో ఒకటి షూస్ ఏమో డాయిష్మాన్లో తీసుకున్నాము. అండ్ ఆ షర్టు ఒకటి స్పోర్ట్స్ మ్యాన్ అని చెప్పి ఒక షాప్ ఉంటుంది అనమాట, అందులో తీసుకున్నాము. అండ్ ఇది వచ్చేసి సంస్కృతికి నేను డిఎంలో తీసుకుంది. ఇది కూడా ధృవాంష్కి డిఎంలో తీసుకుంది నేను. అంటే డిఎం అంటే మాకు ఇక్కడ ఒక షాప్ అనమాట అది. అండ్ ఇది కూడా డిఎంలో సంస్కృతి కోసం తీసుకుంది నేను. అండ్ ఇది ధృవాంష్ కోసం తీసుకుంది క్యాప్. ఇది కూడా ధృవాంష్ కోసం తీసుకుంది. అండ్ ఇంకా 2 క్యాప్స్ ఉండాలి, వాళ్ళకి ఆల్రెడీ ఓపెన్ చేసి స్కూల్ కూడా పెట్టుకెళ్ళిపోతున్నారు వాళ్ళు. చాలా థింగ్స్ ఓపెన్ చేశాను యాక్చువల్గా, అవి ఇంకా చూపించలేకపోతున్నాను నేను మీకు ఇప్పుడు. అండ్ ఇది నేను తీసుకున్న జాకెట్ అనమాట. సిఎన్డేలో తీసుకున్నట్టున్నా, చాలా రోజులు అవుతుంది కదా, చాలా తిరిగాం అప్పుడు. సిఎన్డేలోనే తీసుకున్నట్టున్నా. అండ్ దీని ఒరిజినల్ కాస్ట్ వచ్చేసి దాదాపు 85 యూరోస్ ఉంది, 85 యూరోస్ ఉంది. నాకు వచ్చేసి 29, 30 యూరోస్కి వచ్చింది. చాలా చీప్గా వచ్చింది, అంటే చాలా మంచి ప్రైస్లో వచ్చిందని చెప్పి తీసుకున్నాను అనమాట. అండ్ ఈ కలర్ కూడా నాకు లేదు, బాగుంది, నచ్చి తీసుకున్నాను. అండ్ ఇది అత్తయ్య జాకెట్. అత్తయ్య జాకెట్ అసలు the best అని చెప్పాలి అసలు. ఇది కూడా దాదాపు 95 యూరోస్ ఉంది. అత్తయ్యకి వచ్చేసి 31 యూరోస్కి వచ్చింది. చాలా అసలు ఎంత అంటే వీళ్ళ సైజులో దొరకడం చాలా కష్టం బేసిక్గా. అండ్ బట్ చాలా బాగా దొరికింది అసలు జాకెట్. ఎంత బాగా చలాపుతుందంటే ఇది మొద్దుగా కూడా ఉందన్నమాట, చాలా బాగా చలాపుతుంది. చింతలమ్మ తమ్ముడు లేచాడా?
ఆలోచలేదు ఇంకా.
లేచలేదంట, లేవలేదు కాదు లేచలేదు. సంస్కృతి పాపం ఇక్కడికి వచ్చిన తర్వాత డాయిచ్ కూడా మాట్లాడుతుంది ఇప్పుడిప్పుడే, వాసిస్తా స్వీ హైస్తూ ఇష్ హైసే సంస్కృతి ఇవన్నీ మాట్లాడుతుంది అనమాట. ఈ మాటలతో పాటు పాపం తెలుగు డిగ్రేడ్ అవుతూ ఉంది కొంచెం. బట్ ఆ తెలుగును మేము తగ్గించకుండా ఉండాలి అని చెప్పి ఇంట్లో ఎప్పుడూ తెలుగు మాట్లాడుతూనే ఉంటాం అనమాట. అండ్ ఇది సంస్కృతికి తీసుకుంది నేను. ఇది డిఎంలో తీసుకున్నా నేను. ఇది దీన్ని ఏమంటారంటే మార్చే హోసే అంటారు. బేసిక్గా ఈ మార్చే హోసే ఎందుకంటే గార్డెన్లో ఆడుకునేటప్పుడు వేసుకుంటారనమాట. రెయిన్ వచ్చినప్పుడు, లేకపోతే కొంచెం హ్యూమిడిటీ ఎక్కువ ఉండి మంచు ఎక్కువ పడుతున్నప్పుడు, మంచు అంటే ఏదో స్నో కాదు, స్నోకి మళ్ళీ స్నీ అంజూగు ఉంటుంది వాళ్ళకి సపరేట్గా వేసుకోవడానికి. అండ్ వెదర్ వామ్గా ఉన్నప్పుడు బట్ రైనీగా ఉన్నప్పుడు వేసుకుంటారు మట్టిలో. అండ్ నార్మల్గా సమ్మర్లో కూడా వేసుకుంటారనమాట. ఇది బేసిక్గా బట్టలు పాడవకుండా బట్టల మీద వేసుకొని గార్డెన్లో ఆడుకుంటారనమాట ఇసుకలో.
Nine, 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 bye.
చింతల్లి No no.
Bye.
అండ్ ఇది కూడా నా కోసం తీసుకున్న జాకెటే. ఎంత బరువు ఉందంటే ఈ జాకెట్ అసలు చాలా అంటే చాలా బరువు ఉంది. అండ్ వింటర్ వేర్ ఎప్పుడైనా సరే బెస్ట్ టైం ఎప్పుడంటే తీసుకునేది స్ప్రింగ్లో, ఫ్రూహ్లింగ్ సీజన్లో, అంటే స్ప్రింగ్ సీజన్లో చాలా ఆఫర్స్ పెడతాడు అనమాట. ఎందుకంటే ఆల్రెడీ వింటర్ ఎండ్లో ఉంటుంది కదా, ఇంకెవరు వింటర్ వేర్ కొనరని చెప్పి అప్పుడు పెడతాడు యాక్చువల్గా. అండ్ మేము వెళ్ళిన టైంకి చాలా ఆఫర్స్ పెట్టేశాడు అప్పటికే. ఎందుకంటే మేము ఫిబ్రవరి 2nd 3rd వీక్లో వెళ్ళాము. అప్పటికే చాలా ఆఫర్స్ పెట్టేశాడు అనమాట. ఎందుకంటే మోస్ట్లీ వింటర్ వేర్ అనేవాళ్ళు అందరూ డిసెంబర్ ఆ టైంలో కొనుక్కుంటారు, జనవరి ఆ టైంలో చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. అందుకనే ఎప్పుడైనా సరే వింటర్ ఎండ్లో కొనుక్కుంటే తక్కువకి వస్తాయి అనమాట. మేము అందుకే ప్లాన్డ్గా వెళ్ళాము. మేము యాక్చువల్గా స్టుట్గర్ట్లో ఉన్నప్పుడు ఆర్ కార్ల్స్రూహేలో ఉన్నప్పుడు మెచ్చింగ్ని వెళ్ళేవాళ్ళం ఎప్పుడు అవుట్లెట్కి వెళ్ళి తీసుకునేవాళ్ళం అనమాట. అప్పుడు కూడా మీకు మెచ్చింగ్ అండ్ Germany లో ఉండేవాళ్ళు అయితే మెచ్చింగ్ అండ్ అవుట్లెట్ వెబ్సైట్ కూడా ఉంటుంది వాళ్ళది. ఆఫర్స్ కూడా కనిపిస్తాయి అందులో మీకు. ఈ స్పిరిట్ అని చెప్పి చాలా బ్రాండ్స్ ఉంటాయి అక్కడ, బ్రాండెడ్స్ అన్నీ దొరుకుతాయి అనమాట. బేసిక్గా అక్కడికి వెళ్ళే వాళ్ళం మేము. బట్ మాకు దగ్గరలో అవుట్లెట్ అంటే ఇంకా మాకు ఇంగోల్ స్టార్ట్కి వెళ్ళాలి. ఇంగోల్ స్టార్ట్కి దగ్గరలో, అది ఇంకా చాలా దూరం ఉంటుంది. అంత దూరం ఎందుకులే పిల్లలతో అని చెప్పేసి ఇక్కడే తీసుకున్నాం మేము. బట్ ఇవి కూడా చాలా రీజనబుల్గా వచ్చాయి మాకు. ఇది వచ్చేసి నాకు చాలా బరువు ఉంది జాకెట్, వింటర్ మంచి బాగా అవుతుంది. ఇది కూడా 70 యూరోస్ అసలు. 70 యూరోస్ అయితే నాకు 25 యూరోస్కి వచ్చింది. చాలా చీప్గా వచ్చింది ఇది కూడా. అండ్ రవీంద్ర జాకెట్ ఒకటే తీసుకున్నాడు, ఎందుకంటే తనకి మంచి జాకెట్స్ ఉన్నాయన్నమాట వింటర్ వేరు, అందుకనే తను ఎక్కువ తీసుకోలేదు. అండ్ నేను చెప్పాలంటే వింటర్ వేర్ తీసుకొని దాదాపు 3 ఇయర్స్ అవుతుంది. 3 ఇయర్స్ నుంచి అవే జాకెట్స్ వాడుతున్నాను అనమాట. అందుకని ఈసారి 2 జాకెట్స్ తీసుకున్నాను నేను. అండ్ రవీంద్ర లాస్ట్ ఇయర్ తీసుకున్నాడు యాక్చువల్గా 2 జాకెట్స్, ఒకటి లెదర్ జాకెట్ ఒకటి, అండ్ ఒకటి నార్మల్ జాకెట్ ఒకటి, పీక్ వింటర్ అని చెప్పి తీసుకున్నాడు అనమాట. అందుకని తను ఈసారి ఒకటే తీసుకున్నాడు. అండ్ ఇది వచ్చేసి కిర్క్ హ్యూబౌర్ అని చెప్పి, ఇది ఫ్రెంచ్ వాళ్ళదనమాట బ్రాండ్. ఇది కూడా చాలా బాగుంటుంది. అండ్ తనది వచ్చేసి ఒరిజినల్ కాస్ట్ వచ్చేసి 65 యూరోస్ ఉంది, తనకి 31 యూరోస్కి వచ్చింది ఇది. ఓమ్మా. సో ఇది కూడా రవీంద్ర తీసుకున్నాడు jacket. And here comes Dhruvansh shoes. Dhruvansh అనమాట ఇవి షూస్ చాలా క్యూట్గా ఉన్నాయి కదా. ధ్రువాంశ్ కోసం తీసుకున్న షూస్ అనమాట. ఇవి కూడా డాయిచ్మాన్లో తీసుకున్నాం. ఎంత ఎక్స్పెన్సివ్ ఉంటాయో అండి పిల్లల షూస్. బేసిక్గా నేను కానీ రవీంద్ర కానీ పిల్లలకి ఎక్కడ తీసుకుంటా ఉంటే మోస్ట్లీ డిఎం లేకపోతే లిడిల్ అండ్ ఆల్డీలో థింగ్స్ అనేవి కొంచెం వీటితో పోలిస్తే, డాయిచ్మాన్ బట్టలు సిఎండే వీటితో పోలిస్తే కొంచెం ఓకే ఓకేలా ఉంటాయి. బట్ చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తాయి అనమాట. ఎందుకంటే ఈ ఏజ్లో యూజ్ అండ్ త్రోలా ఉంటాయి అనమాట వీళ్ళు. ఈజీగా చాలా తొందరగా గ్రో అవుతూ ఉంటారు కదా, అంత మంచి మంచి బ్రాండెడ్ బట్టలు వేయాలంటే చాలా కష్టం వీళ్ళకి. సో మోస్ట్లీ మేము ఏంటంటే రీజనబుల్గా దొరికే వాటికే వెళ్తాము. అండ్ ఈ షూస్ మాత్రం డాయిచ్మాన్లో తీసుకున్న ఆఫర్లో వచ్చాయని చెప్పి ఆఫర్లో పెట్టగా ఇవి మాకు దొరికింది 25 యూరోస్కి అనమాట ఇవి. అండ్ 25 యూరోస్ మాకు చాలా ఎక్స్పెన్సివ్ అనిపించింది లిడిల్ ఆల్డీతో పోలిస్తే. But still I like it very much అనమాట. నాకు కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది, అందుకని తీసుకున్నా.
అండ్ ఇవి నేను నా కోసం తీసుకున్న షూస్ అనమాట. ఇవి ఓపెన్ కూడా చేశాను. ఓపెన్ చేసి కూడా దాదాపు 1 వీక్ అవుతుంది, వేసుకుంటూనే ఉన్నాను. అండ్ ఇవి వచ్చేసి ఇవి డాయిష్మాన్లో తీసుకున్నాము. ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 89 యూరోస్ ఉన్నాయి, నాకు వచ్చేసి 35 యూరోస్కి వచ్చాయన్నమాట. అండ్ దీని బ్రాండ్ వచ్చేసి బ్రాండ్ గ్రేస్ లాండ్ బ్రాండ్ అంటే ఇది ఏదో బేసిక్ బ్రాండ్. అండ్ ఇవి మేము అత్తయ్య కోసం తీసుకున్న షూస్. అండ్ బేసిక్గా అత్తయ్య కోసం తీసుకున్నాం కానీ అత్తయ్య ఇక్కడ వదిలేసి వెళ్ళిద్ది, వెళ్ళేటప్పుడు వేసి షూస్ ఏం వేసుకెళ్దో. సో తర్వాత నేనే వాడుకుంటాను అనమాట. అందుకని ఇంకా ఒక పేరే తీసుకున్నా నేను, అత్తయ్య తర్వాత వాడుకోవచ్చులే అని చెప్పి. చిన్ని తల్లమ్మ నేను మాట్లాడుతున్నాను కదా, అయిపోయింది ఇంకా అయిపోయింది. సో ఇంతే అనమాట మేము తీసుకున్నవి షాపింగ్లో ఆ రోజు బిల్. ఇంకోటి ఉంది, బ్యాగ్ ఒకటి తీసుకున్నాను. ఇంక ఇన్ని తీసుకుంటే బిల్ ఎందుకు వాసిపో చెప్పండి. ఇది వచ్చేసి టామ్ టైలర్ బ్యాగ్, కాస్ట్ వచ్చేసి 49 యూరోస్ పడింది అనమాట. చాలా చీప్గా వచ్చింది బేసిక్గా బ్యాగ్ చెప్పాలంటే. నా దగ్గర ఒక బ్యాగ్ ఉందండి, ఫాజిల్ బ్యాగ్. వాసంతి 2.5 years back నా బర్త్డేకి ఇచ్చిందనమాట. అప్పటి నుంచి నాకు ప్రస్తుతానికి అది ఒక బ్యాగే ఉంది, ఇంకా వేరే బ్యాగ్స్ ఏం లేవన్నమాట. సో ఆ బ్యాగే 2.5 years నుంచి వాడుతున్నాను నేను. ఇంకా దాని పని అయిపోయింది. ఇంకా అంత అంటే పిల్లల్ని బయటకు తీసుకెళ్ళినప్పుడు నాకు థింగ్స్ అన్ని ఒక దాంట్లోనే డంప్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అందుకనే ఈసారి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అన్నట్టుగా, అండ్ బ్యాక్ ప్యాక్లా ఉంటుంది, ఈజీగా క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది, పిల్లల్ని ఎత్తుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నట్టుగా ఇది తీసుకున్నాను అనమాట. ఎందుకంటే హ్యాండ్ బ్యాగ్ అయితే పక్కకు తగిలించుకొని ఇంకో పక్క పిల్లోని ఎత్తుకోవాలంటే చాలా కష్టంగా ఉంది. సో బ్యాక్ ప్యాక్ అయితే కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పి ఇది తీసుకున్నాను అనమాట. టామ్ టైలర్ బ్యాగ్ ఇది జర్మన్ బ్రాండే కానీ చీప్గా వచ్చింది కొంచెం. సో నాకు చీప్ అండ్ బెస్ట్ అనిపించింది, అందుకే తీసుకున్నా. సో ఇంతేనండి. అండ్ ఈ షాపింగ్ వచ్చేసి మేము దాదాపు ఫిబ్రవరి I think February 22 చేసినట్టున్నాము. But ప్రస్తుతం వీడియో అయితే ఇప్పుడు షూట్ చేస్తున్నా నేను. సో 1 వీకే చేస్తాను అనమాట మేము ఏం కొన్నాం అని చెప్పి చూపించడానికి. సో ఇవైతే కొన్నాము. ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే నేను అన్నిటి ప్రైజెస్ చెప్పలేదు ఇంకా నేను. అంటే మేము ఏదో ఇవన్నీ కొనుక్కున్నామని గొప్పగా ఉంటుందని కాదు. బేసిక్గా Germany వచ్చే వాళ్ళకి కానీ లేకపోతే Germany కొత్తగా వచ్చిన వాళ్ళకి కానీ, అంటే ఇక్కడ Germany లో ఏం దొరుకుతాయి, బేసిక్ ప్రైస్ రేంజెస్ ఎంత ఉంటాయి, ఎంత పెట్టి కొనవచ్చు అనే ఒక ఐడియా వస్తుందని మాత్రమే చూపిస్తున్నాను అనమాట. I hope మీ అందరికీ నచ్చింది అని అనుకో. ఇవాళ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please don't forget to like, comment and share. Thank you for watching. See you in the next videos. Bye bye.